అత్యంత నాణ్యమైన ఆధునిక సదుపాయాల మేళవింపుతో రూపుదిద్దుకుంటున్న జాగ్వార్ శానిటరీ ఉత్పత్తులకు సంబంధించి మరో కొత్త షోరూం బోడుప్పల్లో ప్రారంభమైంది. జాగ్వార్ నాణ్యమైన ఉత్పత్తులను మార్కెటింగ్ చేస్తున్నామంటున్న నిర్వాహకులతో మా ప్రతినిధి మాధురి ఫేస్ టు ఫేస్.
అయితే ఇక్కడ మనకి జాగ్వార్ షోరూంలో మనకి ఏవి బాత్ మిగతా యాక్సెసరీస్ ఏవైతే అవసరం ఉన్నాయో అన్ని బ్యూటిఫుల్గా ఇక్కడ అరేంజ్ చేశారండి. అలాగే అందుబాటులో కూడా ఉంది అని చెప్తున్నారు హరినాథ్ గారు. యాజ్ వెల్ ఇక్కడ వెల్నెస్కి సంబంధించింది కూడా ఉందండి. మరి దాని గురించి కూడా కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం రండి. సార్, ఈ వెల్నెస్ గురించి చెప్పండి.
బాత్రూమ్ అనగానే జస్ట్ ఒక బాత్రూంలో శానిటరీ వేరు ఫిట్టింగ్స్ అనే కాకుండా వెల్నెస్ ప్రొడక్ట్స్ కూడా వస్తున్నాయండి. ఎందుకంటే బాత్ టబ్ ఉంది, వర్ల్పూల్ ఉంది, స్పా ఉంది, షవర్ ఎన్క్లోజర్ ఉంది. And wet and dry concept కూడా చాలా ఇంపార్టెంట్. వెట్ అండ్ డ్రై లేనప్పుడు హై ఇండియాలోనే హైయెస్ట్ బాత్రూమ్ యాక్సిడెంట్ జరుగుతుంది ఇండియాలో. ఎందుకు జరుగుతుందంటే సరైన బాత్రూమ్ ఫిట్టింగ్స్ పెట్టడం వల్ల, పెట్టకపోవడం వల్ల, సరైన స్పేస్ క్రియేట్ చేయడం వల్ల, తర్వాత లీకేజ్ ఉండి కొంచెం లో క్లాస్ ఫిట్టింగ్స్ వాడటం వల్ల కాంప్రమైజ్ అయ్యి, ఎందుకంటే మా ప్రొడక్ట్స్కి వచ్చేటప్పటికి ఇల్లు కంప్లీట్ అయ్యే స్టేజు, కొందరి దగ్గర డబ్బులు తక్కువ ఉండొచ్చు, దాని తర్వాత కాంప్రమైజ్ అయ్యి తర్వాత చేంజ్ చేసుకుందాం, మంచి బ్రాండ్ పెట్టుకుందాం అనుకుంటారు. కానీ దాంతో ఇబ్బంది జరుగుతుంది. ఎందుకంటే ఫంగస్ ఏర్పడుతుంది, వాటర్ లీకేజ్ ఉంటుంది. ఇవన్నీ కాకుండా మీకు సరిగ్గా ఉండాలంటే ఇప్పుడు జాగ్వార్లో ఎస్కో ఉంది, జాగ్వార్ ఉంది, ఆర్టీజ్ ఉంది. అంటే entry level, premium level, luxury level, మూడు లెవెల్స్ కూడా జాగ్వార్లోనే ఉన్నాయి. వారి వారి బడ్జెట్కి అనుగుణంగా ఎకానమీ ఉంది, ప్రీమియం ఉంది, లగ్జరీ ఉంది. కాబట్టి దాని ప్రకారం వాళ్ళు ఇక్కడ చెక్ చేసుకోవడానికి మీరు చెప్పినట్టు వెల్నెస్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. యాజ్ I told you, ఇంతకుముందు కూడా చెప్పాను, how healthy you are is more important, how wealthy you are అనేది నెక్స్ట్ this thing అనమాట. ముందు ఎంత హెల్తీగా ఉన్నారు, ఎంత ఇదిగా ఉన్నారు అనేది వెల్నెస్ ప్రొడక్ట్స్తో అచీవ్ చేయొచ్చు అని నా ఉద్దేశం అండి.
Great sir, thank you so much, congratulations as well. So ఇప్పటివరకు మనం హరినాథ్ గారితో మాట్లాడి తెలుసుకున్నాం కదా చాలా విషయాలు. మరి సో మనతో పాటు ఇప్పుడు అభిజిత్ గారు కూడా ఉన్నారు, వారి మాటలు కూడా తెలుసుకుందామండి రండి. Hi sir, so how do you feel sir?
Hi. Uh, this is a very great feeling, uh, and first of all, we would like to congratulate uh, Prince Marketing and uh, Rajesh ji and his family uh, for this uh, <clears throat> great event to be conducted on the eighteenth March. Uh, we have a new showroom in this Peerzadiguda, Metpalli, Prince with uh, Prince Marketing. Uh, they have uh, initiated this thing four months back, four five months back, and uh, the showroom which has been coming out very well with all the categories. All the categories which co- comprises uh, faucet category, sanitary ware, cisterns, hot water solution, geysers, and shower enclosure and wellness. <clears throat> Where now, because uh, nowadays customer want to see first before you know finalizing anything. So he visited the showroom and he experienced the uh, the experience the product. So uh, this is one of the great showroom in this uh, particular area, only showroom where customer can come and customer experience the product before finalizing for their own uh, requirement. So again, uh, f- uh, on behalf of uh, complete Jaquar family, uh, again, once again, congratulations to Prince Marketing. Thank you.
Sir, one more small question sir here. As well we know everyone, మనకందరికీ తెలుసు జాక్వార్ కంపెనీ ఏ విధంగా ఉంటుందో. యాజ్ వెల్ మనకి సెన్సర్స్ చాలా టూల్స్ ఉన్నాయి ఇక్కడ, ప్రోడక్ట్స్ ఉన్నాయి. మరి can you just focus on that
Uh,
Sensor.
sensor?
we do have a g- good range of sensor uh, product with us. And yes, company has also taken up very aggressively during the time of Corona. Even though we have a product of sensors before that, but we feel this uh, requirement at that time uh, usually. So uh, company is again, you know, promoting uh, good product range. Like we have a blush uh, sensor uh, faucets, we have we have uh, electric uh, related uh, sensor product, uh, both in ba- basin mixer as well as we have a, a sanitary ware also in uh, sensor. So uh, yes, uh, this is also one of the healthy way to use this kind of product, and uh, we are uh, on for the new product you can expect in a coming months. Thank you.
ఇంకోటి ఏంటంటే దీంట్లో I I want to touch one more add one more point in this. Jaguar is only company which spends lot of money on R and D. And R and D ఉన్న ప్రొడక్ట్ ఇండియాలో ఉన్న బ్రాండ్స్లో Jaguar company spends certain percentage of money for research and development for the for the future products like youth, what they want, how they want. సెన్సార్సే కాకుండా ఫాసెట్స్లో కూడా చాలా చేంజెస్ వస్తుంటాయి ఎప్పటికప్పుడు. ఇప్పుడు టచ్ తర్వాత శానిట్ ఇప్పుడు ఫిట్టింగ్స్లో కూడా టచ్ టచ్ ఎలక్ట్రానిక్ టచ్ ఆరానా టచ్ వాల్ మిక్సర్స్ వగేరా is coming. And apart from that also జాగ్వార్లో ఉన్న గొప్పతనం లేదా జాగ్వార్ కంపెనీకి ఉన్న కమిట్మెంట్ ఏంటంటే ఒక ఓరియంటేషన్ సెంటర్స్ క్రియేట్ చేశారు. Twenty eight orientation centers in A P మొత్తం ఇండియాలో. అది కాకుండా service centers we have and orientation సెంటర్లో we just display products.
So చూసారు కదండి, యూత్కి ప్రజెంట్ జనరేషన్కి ఏ విధంగా కావాలో ఆ విధంగా డిజైన్ చేశాము. కిచెన్ యాక్సెసరీస్ ఉండండి, వాష్రూమ్ యాక్సెసరీస్ ఉండండి, ఏ విధంగా సరే అదే విధంగా మేము డిజైన్ చేశాము. రాబోయే కాలంలో కూడా జనరేషన్కి మైండ్లో పెట్టుకొని ఇంకా అడ్వాన్స్ టెక్నిక్స్తో అడ్వాన్స్గా డిజైన్ చేస్తామని చెప్తున్నారు. మరి congratulations, heart congratulations to you also sir. Thank you so much అండి. This is Madhuri from cameraman Siti Vision.